హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసరికి మా అమ్మాయి birthday రోజు, అంటే మంగళవారం రోజు అండి, డిసెంబర్ థర్డ్న మా అమ్మాయి birthday జరిగింది. సో మీకైతే ఫ్రైడే రోజు నేను షేర్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో అయితే. అండ్ మీరందరూ కూడా చూసి ఎండింగ్ వరకు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మా అమ్మాయిని కూడా మీ ఆశీర్వదిస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇప్పుడు నిద్ర లేచి అయితే వచ్చింది. నేనైతే ఇంకా కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉన్నా. ఈరోజు చాలా పనులు ఉంటాయి కదా అవి. ఇంకా నిద్ర లేచి వచ్చింది ఇప్పుడే, సరే విష్ చేద్దామని చెప్పేసి అయితే విష్ చేశాను. ఇంకా ఆనందం తట్టుకోలేక నన్ను పైకి ఎత్తేసింది అనమాట. అరవై ఏడు కే కేజీలు ఏమో ఉన్నాను నేను. <laughs> సో అరవై ఏడు కేజీలు ఎత్తేసింది. సో నాకైతే భయం వేసేసింది, ఎక్కడ కింద పడేసేస్తుంది అని చెప్పేసి. అండ్ ఇంకైతే నేను మంచిగా ఆశీర్వదించాను. ఈ రోజంతా తను హ్యాపీగా ఉండాలి. ఈ రోజే కాదు, నేను ఊపిరితో ఉన్నంత వరకు కూడా నా పిల్లలు ఇద్దరూ నా కళ్ళ ముందరే ఉండాలి, అలాగే సంతోషంగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. అదే నేను కోరుకుంటానండి. ఇంకేం కోరుకోం కదా తల్లి తండ్రి. మన పిల్లలు బాధపడుతుంటే మనం మనశ్శాంతిగా ఎలా ఉండగలుగుతాం చెప్పండి. సో అదనమాట.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే, మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి.
మీకు ఎలాంటి
ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకా అయితే నేను టిఫిన్కి రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆలోపే మా ఆయన కూడా నిద్ర లేచి వచ్చారు. ఇంకా లేచి వచ్చి అయితే పాపకి చాక్లెట్ అయితే తినిపించి విష్ చేస్తూ ఉన్నారనమాట ఇక్కడ. అండ్ దీంతో పాటు ఈరోజు చాలా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. సో మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వీడియోని చూడండి. మీకు ఇందులో బోల్డ్ అని సర్ప్రైజులు అయితే కనిపిస్తాయన్నమాట. సో ఎవ్వరు ఊహించినంత పెద్ద గిఫ్ట్ అయితే మా ఆయన మా అమ్మాయికి ఇచ్చారండి. అదేంటని చెప్పేసి కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు, స్కిప్ చేయకుండా చూసినట్లయితే. అండ్ నచ్చితే ఒక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ని అయితే చూడమని చెప్పి వీడియోస్ని అయితే షేర్ చేయండి. సో ఇంకైతే మా ఆయన అది పెద్ద గిఫ్ట్ అయితే ఇచ్చారని చెప్పాను కదండి, అదైతే ఇక్కడ ఇస్తున్నారనమాట. అస్సలు మా పిల్లలు ఇద్దరికి కూడా తెలియదు అనమాట ఆ గిఫ్ట్ ఏంటని చెప్పేసి. surprise నాకు మా ఆయనకు మాత్రమే తెలుసు, ఎందుకంటే సెలక్షన్ కోసం నేనే వెళ్ళాను కాబట్టి. ఇక్కడ ఏం గిఫ్ట్ తెచ్చారో మీరు ఇక్కడైతే చూడండి. అండ్ ఫొటోస్ అయితే నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టున్నాను, బట్ అంతగా అబ్జర్వ్ చేసుండరు. సో అది ఏం గిఫ్ట్ అని చెప్పేసి మీరు ఎవరైనా గెస్ట్ చేస్తుంటే కమెంట్స్లో షేర్ చేయండి, లేదంటే ఇక్కడైతే చూసి ఎలా ఉందో కమెంట్స్లో తప్పకుండా మీ ఒపీనియన్ షేర్ చేయండి. అండ్ మా పిల్లలు ఇద్దరు ఫేస్లో ఆనందం చూసారు కదా, ఎందుకంటే వాళ్ళకి తెలియని గిఫ్ట్ కాబట్టి అది. సో ఆయన ఏం గిఫ్ట్ తీసుకొచ్చారో ఇక్కడైతే చూపిస్తాను, చూసేయండి. చాలా చాలా పెద్ద గిఫ్ట్ అని మా లైఫ్లో మాకు ఇవన్నీ కూడా చాలా పెద్ద గిఫ్ట్లే అనమాట.
సో స్నానం చేసి రెడీ అయిన తర్వాత వేద్దాం అనుకున్నాం, బట్ surprise కదా, కొంచెం మంచిగా ఇద్దాం, మళ్ళీ స్కూల్కి హడావిడి హడావిడిగా బయలుదేరేస్తారని చెప్పేసి ఇప్పుడే ఇస్తున్నారనమాట. సో మా అమ్మాయికి అయితే టీకా తీసుకొచ్చారు, అంటే పాపిడి బిళ్ళ అంటాం కదండి. సో అదైతే మా ఆయన birthday గిఫ్ట్గా తెచ్చారనమాట. సో చూసారు కదా ఎలా ఉందో డిజైన్ అయితే కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా స్నానానికి పంపించాలి. ఇంకా తనైతే స్నానం చేసుకొని వచ్చేసింది, ఇంకా రెడీ చేసేసాను. సో ఇలా సింపుల్గానే రెడీ అవుతుంది తను, ఎక్కువ ఆర్భాటం చేయదనమాట. అందులోనూ ఎక్కువ జ్యువెలరీ అవి ఇవి వేసుకోవడం కూడా తనకు నచ్చదు, అసలు ఇరిటేషన్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి గుచ్చుకునే డ్రెస్సులు కానీ గుచ్చుకునే జ్యువెలరీ కానీ ఇట్లా ఏమీ కూడా వేసుకోదు. బట్ బాంధవ్య మాత్రం రెడీ అయ్యే దాంట్లో నేను ఎట్లా రెడీ చేస్తే అట్లా రెడీ అవుతుంది కానీ ఓపికగా. బట్ చిన్నమ్మాయికి అంతా ఓపిక ఉండదన్నమాట. సో అది. అండ్ ఇంకైతే మొత్తానికి మా అమ్మాయి birthday గల్ అయితే ఇలా రెడీ అయ్యింది. సో అమ్మ కూతురు లవ్ అనమాట ఇక్కడ. ఎందుకంటే ఎందుకో తెలీదు మా అమ్మాయికి నేనంటే చాలా ఇష్టం అండి. ఎంతో కొంచెం అంటే వాళ్ళ నాన్న పైన చూపించే ప్రేమలో నా పైన ఇంకొక టెన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. టెన్ పర్సెంట్ కాదు, ఒక హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ చూపిస్తుంది. నేను లేకుండా ఒక్క రోజు కూడా ఉండదన్నమాట తనైతేను. సో ఇంకా రెడీ అయ్యింది కదా, ఇంకా స్కూల్కి బయలుదేరే ముందనమాట ఓకే స్వీట్ చేశాను, పాయసం చేశాను, కొద్దిగా చేశాను అనమాట. సో అదైతే ఇంకా నోరు తీపి చేద్దాము birthday రోజు birthday గర్ల్కి అని చెప్పేసి ఇంకైతే ఇక్కడ నేను మా ఆయన స్వీట్ తినిపించాము. అలాగే ఇంకా ఫస్ట్ birthday అంటే అమ్మా నాన్నకి ఆశీర్వాదం తీసుకోవడం, టెంపుల్కి వెళ్ళడం, పూజ చేయడం ఇవి కదా. సో ఇంకా టెంపుల్కి వెళ్ళడం అవైతే మేము చేయలేదు, ఎందుకంటే బయట వర్షం పడుతుంది కాబట్టి. సరే అని చెప్పి ఇంకా మా ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకునింది. అండ్ ఆ తర్వాత అయితే ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంటికి పంపించాము. ఎందుకంటే నాకు అమ్మ తర్వాత అమ్మ లాంటి ఫీల్ వచ్చేది. ఇన్ని ఇండ్లు మారాను నేను, బట్ ఈ రెంట్ ఇక్కడ వచ్చిన హౌస్లోనే నాకు ఒక అమ్మ ఫీలింగ్ వచ్చిందనమాట ఆంటీని చూస్తే. అందుకే ఇంకా అక్కడికైతే పంపించి ఆంటీ వాళ్ళకి స్వీట్ చేస్తున్నాను కదా అవన్నీ ఇచ్చి ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకురమ్మని చెప్పాను. ఇంకా వెళ్ళేసి వచ్చింది. ఇంకా వెంటనే స్కూల్కి టైం అయిపోయింది, అప్పటికే ఎయిట్ థర్టీ అయ్యింది. సో స్కూల్కి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా అక్కడ కూడా సర్ప్రైజ్లు ఉన్నాయి, కేక్ కటింగ్లు కూడా ఉన్నాయి. ఈవినింగ్ వచ్చిన తర్వాత చెప్తుంది అవన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో చూసారు కదా మా అమ్మాయి birthday సెలబ్రేషన్స్ అయితే ఇలా జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా స్నానం చేపించేసి ఇంకా మా ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకొనింది. ఆ తర్వాత అయితే ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, సో నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను నాకు ఒక అమ్మలాగా ఆంటీ వాళ్ళని చెప్పేసి. సో ఇంకా వాళ్ళ దగ్గర అయితే పాపకు ఆశీర్వాదం తీపిచ్చాను. ఇంకా పాయసం చేశాను అనమాట. సో పాయసం అవి ఇచ్చి పంపించేసి ఆశీర్వాదం తీసుకోరమ్మని చెప్పాను. ఇంకా అక్కడ నుండి వచ్చింది. తొందర తొందరగా టైం అయిపోయింది అప్పటికే. ఇంకా టిఫిన్ చేశాను, దోశలు వేసాను, కారం దోశలు తినేసి తర్వాత అయితే ఇంక స్కూల్కి వెళ్ళిపోయారు. సో నాకైతే చాలా పెద్ద పనులు పెట్టేసి వెళ్ళింది. సో అలాగే ఇంకా డాన్స్ క్లాస్ ఉంది కదండి పాప వెళ్ళే ఇన్స్టిట్యూట్ అయితే, ఇంకా అక్కడ వాళ్ళకి కూడా పార్టీ ఇవ్వాలి మమ్మీ, మాస్టర్ వాళ్ళకి నాకు బిర్యానీ కావాలి, నువ్వు బిర్యానీ బాగా చేస్తావు అని చెప్పింది. సో అందుకని చెప్పి ఇంకా ఈరోజు ఈవినింగ్ బిర్యానీ ప్రిపేర్ చేసి మాస్టర్ వాళ్ళకి ఇచ్చి పంపించాలి డాన్స్ స్టూడియోకి. అలాగే ఇంకా పిల్లలకి మధ్యాహ్నం బిర్యానీ ఇవ్వాలా లేకపోతే ఇంకేదైనా ఇవ్వాలా అసలు అర్థం కావట్లేదు. సో
ఇంకైతే చాలా పనులు పెట్టారు నాకు. ఆయన అయితే నాన్ వెజ్ అంతా అంటే చికెన్ అన్ని తెచ్చిచ్చేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. టైం అయితే టెన్ అయ్యింది. ఇప్పుడే మీకు వీడియో స్కెడ్యూల్ పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేద్దామని వెళ్తున్నా. సో చాలా పనులు ఉన్నాయన్నమాట నాకైతే. ఇప్పుడే టిఫిన్ తిన్నాను దోశలు వేసుకొని. సో ఇంకా వెళ్ళి వంట పనులన్నీ చూసుకోవాలి. అండ్ నేను కూడా సర్ప్రైజ్గా మా అమ్మాయికి తెలియకుండా కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట. జస్ట్ తనకి ఇష్టం కూల్ కేక్. సో ఒక హాఫ్ కేజీ అట్లా ఆర్డర్ పెట్టాము. సో అది రాగానే తన స్కూల్ నుండి వచ్చిన తర్వాత సర్ప్రైజ్గా కేక్ కటింగ్ అవి చేయించాలి. సో అదనమాట. అండ్ birthday సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటని చెప్పేసి మీకు ఫుల్ వ్లాగ్ చూసినట్లయితే అర్థమవుతుంది. అండ్ ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా సెలబ్రేషన్స్ ఉన్నాయి, అవన్నీ తర్వాత చూపిస్తాను. ఇవన్నీ కూడా అనుకోకుండా జరుగుతున్న సెలబ్రేషన్స్ అనమాట. సో ఇంకా మా ఆయన మా అమ్మాయికి birthday gift ఏమి ఇచ్చారో చూసారు కదండి. గోల్డ్ టీకా అయితే ఇచ్చారనమాట. అంటే పాపిడి బిళ్ళ అంటాం కదా, అది ఇచ్చారు, తీసుకొచ్చారు సర్ప్రైజ్గా. సో మా అమ్మాయి చాలా హ్యాపీ. అండ్ ఇంకొక అమ్మాయి అయితే ఫుల్ ఫైర్లో ఉంది, నాకు కూడా కావాలని చెప్పి. సో అట్లా జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇంకా గోల్డ్ పాపిడి బిళ్ళకి సంబంధించిన వీడియో సపరేట్గా మీకు చేస్తానులేండి, ఎన్ని గ్రామ్స్ ఎంత అయింది అమౌంట్ అని చెప్పేసి, ఓకేనా. ఆయన తెచ్చారు కదా, నేను ఆయన దగ్గర అన్ని కనుక్కొని మీకు చెప్తాను. సో ఇది వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా నేనైతే మధ్యాహ్నం వంట అయితే స్టార్ట్ చేసేసాను. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి కదండి, దానికోసం అని చెప్పేసి. యాక్చువల్లీ మధ్యాహ్నం బిర్యానీ ఇవ్వమని చెప్పారు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలని. బట్ ఇద్దరి birthday అనమాట, మా అమ్మాయిది ఇంకా వాళ్ళ క్లాస్లో వేరే అమ్మాయిది కూడా birthday ఉంది. సో వాళ్ళిద్దరిది birthday ఉండడం వల్ల కేక్ కటింగ్ చేశారంట అక్కడ స్కూల్లో. అండ్ కేక్ కటింగ్తో పాటు ఆ అమ్మాయి బిర్యానీ తీసుకొచ్చిందంట. సో దానివల్ల ఇంకా నేను చికెన్ చేసి అలాగే రైస్ చేసి ఇంకా ఉద్దివడలు అయితే చేద్దామని చెప్పి చేస్తూ ఉన్నా. ఇవైతే ఇచ్చి పంపిస్తాను అనమాట. అండ్ ఈవినింగ్ అయితే బిర్యానీ వండాలి, దేనికోసమో తర్వాత చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇంకా టైం అయితే నాలుగు అయింది, కరెక్ట్గా ఫోర్ అయింది. బిర్యానీకి అయితే పెట్టేశాను. సో చెప్పాను కదా మా అమ్మాయి డ్యాన్స్ క్లాస్లో పార్టీ ఇవ్వాలని చెప్పిందని, సో అందుకని చెప్పేసి అనమాట. సో బిర్యానీ అయితే పెట్టేశాను. అండ్ అది అయ్యేలోపు ఇంకా పిల్లలు కూడా వచ్చారు. గట్టిగానే చెప్పు.
మా అమ్మ పిల్లి కేక్ పెట్టింది ఫ్రెండ్స్.
కేక్ ఫ్రిడ్జ్లో కేక్ పెట్టాను, అది మధ్యాహ్నం తెలియకుండా తెచ్చాను, అది కనబెట్టేసింది రాగానే స్కూల్ నుండి.
ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది బ్లాస్టింగ్, దీన్ని పెడితే ఎవరన్నా కనిపెట్టేస్తారు కదా ఫ్రెండ్స్.
నాకంత తెలివి ఉంటాయి కదా, మీ అంత తెలివి,
అందుకే ఫ్రిడ్జ్లో దీంట్లో వచ్చేసారు.
సో అది కేక్ కూడా మధ్యాహ్నం తెచ్చి పెట్టేశాను, చూపిస్తాను రండి. డోరేసి డోరేసి కూల్ కేక్ అది కరిగిపోతుంది. సో కేక్ కూడా తెచ్చేసాము, నైట్ అయితే కట్ చేయాలి. అండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా స్కూల్లో గిఫ్ట్స్ ఇచ్చారంట. ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారో ఇప్పుడైతే చూసేద్దాం మనం. సో ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఒక బ్యాండ్ అన్నట్టుగా
సో ఇదొక అమ్మాయి ఇచ్చిందంట, ఇది బ్రాస్లెట్, బ్యాండ్ కాదు, చేతికి వేసుకోవడానికి బ్రాస్లెట్. తర్వాత కీ చైన్ ఒకటి.
Tom and Jerry, Tom and
ఇవి నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇది మాత్రం. చూడండి వాళ్ళు ఎంత క్రియేటివిటీగా చేశారు. హేమప్రియ, హేమప్రియ మళ్ళీ Priya. Okay, happy birthday Priya, you look beautiful and very nice in western.
ఈరోజు ఒక వెరైటీ ఏమో తెలుసా,
లవ్ ఫ్రమ్ కిరణ్ డింపుల్ అంటే వీళ్ళు ఫ్రెండ్స్ అనమాట, వీళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్. సో వాళ్ళైతే ఇలా పేపర్లో క్రియేట్ చేసి ఇచ్చారు.
వీళ్ళ క్లాస్లో ఇద్దరు birthday కదా.
అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ ఇంకొక అమ్మాయి, ఇది ఎవరు ఇచ్చారు?
ఇది మా అమ్మ కోసం డైరీ, అది కూడా ఆ పాపే,
ఆ పాప డింపులా కిరణా ఇద్దరు కలిపంట.
ఇద్దరు
సో మా అమ్మాయికి వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట, కిరణ్ అండ్ డింపుల్. సో వాళ్ళు ఈ నోట్బుక్ కూడా ఇచ్చారు.
ఫ్రెండ్స్.
అండ్ దాంతోపాటు ఏమిది,
వెనకాల తిప్పింది డిసెంబర్ క్యాలెండర్ వేసి ఇప్పుడు
హ్యాపీయెస్ట్ birthday టు you నా బంగారం అంట. ఇంకా ఇక్కడ ఏదో పెద్దగా రాశారు.
ఇది మా చిల్డ్రన్ జైకి తీసుకున్న ఫోటో మా ఇది.
Wow nice. ఇదిగోండి ఫ్రెండ్స్ మా చిన్నమ్మాయి ఫ్రెండ్స్.
ఈ పాప ఈ పాప
సో ఇదిగోండి, ఇది లాస్ట్ ఇయర్ birthday ఫోటో అనమాట.
ఇది కూడా
సో ఇలాగైతే వాళ్ళ ఫ్రెండ్స్ birthday గిఫ్ట్స్ అయితే ఇచ్చారు.
అక్క వీడియో తీస్తా కొంచెమా.
సో ఓకే, వాళ్ళకి తెలిసినట్లు వాళ్ళకి నచ్చినవి ఈ ఏజ్లో అంత క్రియేటివిటీగా ఆలోచించి గిఫ్ట్స్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీ.
నీ ఫ్రెండ్స్ నీకు ఇస్తారు మమ్మీ, నీకెందుకు నాకు ఇస్తాను.
సో మా పిల్లలు అప్పుడే గొడవలు స్టార్ట్ చేసేసారు.
ఇది మా అమ్మకి ఇచ్చిన ఫ్రెండ్స్, బాగా పనికొస్తుంది, యూస్ అవుతుంది,
వాళ్ళ ఫ్రెండ్స్ తనకిచ్చిన నోట్బుక్ని నాకు ఇస్తుంది అనమాట. ఎందుకో తెలుసా, ఆ నోట్బుక్లో నేను సంసారం లెక్కలు రాసుకోవడానికి, నేను మంత్లీ ఎక్స్పెన్సెస్ అవన్నీ రాసుకుంటూ ఉంటాను ఇంటికి ఖర్చు పెట్టేటివి. సో దానికి నేను రాసుకోవడానికి అని చెప్పి నాకు ఇస్తుందంట గిఫ్ట్ ఇది.
బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
సో వీళ్ళ లెక్కలే రాస్తూ ఉంటాను కదా, వీళ్ళకి ఎంత ఖర్చు పెట్టానని చెప్పి దానికోసం నాకంట.
ఫ్రెండ్స్
Thank you.
అక్కకి వద్మా
చూడండి వాళ్ళ అక్కకి ఇవ్వద్దట. సో ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్ నుండి వచ్చారు. ఇంకా వీళ్ళైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు ఇప్పుడు.
మమ్మీ
నేనైతే వెళ్ళలేదు, వంట చేస్తున్నా, బిజీగా ఉన్నాను. టైం కూడా ఫైవ్ అయిపోయి వచ్చేసింది ఈవినింగ్. సో ఇంకా అమ్మ నాన్నకి చాక్లెట్స్ ఇచ్చేసి ఇంకా ఆశీర్వాదాలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారనమాట. దానికోసం అయితే ఏదో తీసుకొని ఇంకా స్వీట్స్ అలాగే చాక్లెట్స్ అవి అయితే తీసుకొని వెళ్తున్నారు. సో ఇంకా బయలుదేరుతున్నారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళొచ్చే లోపల నేను వంట చేసేసి రెడీ అవ్వాలి. సో ఇది ఇదిగోండి.
ఇది మా అమ్మమ్మడికి, ఇది మా అమ్మకి.
ఇంకైతే వంట అంతా చేసేసుకున్నాము. ఆ తర్వాత అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చేసారు పిల్లలు. ఇంకా మేమైతే డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. పలమనేరులోనే అనమాట, బయట ఎక్కడా కాదు. సో మనకి మంజునాథ థియేటర్ పక్కనే సాయి సాగర్ బట్టల షాప్ అయితే ఉంటుంది. ఆ మిద్దె పైన అనమాట ఈ you can dance academy అనేది. సో అక్కడికి రాగానే ఇక్కడ కూడా ఇద్దరు పిల్లలది birthday అనమాట. మా అమ్మాయిది అండ్ ఇంకొక అమ్మాయి అక్కడ పింక్ డ్రెస్ వేసుకొని కదా చిన్న పాప, ఆ పాపది కూడా birthday అనమాట ఈరోజు. ఏమో ఈరోజు స్కూల్లో కూడా ఇద్దరు birthday అండ్ స్టూడియోలో కూడా ఇద్దరు birthday అనమాట. సో ఇద్దరికి కూడా మాస్టర్ వాళ్ళైతే కేక్ కటింగ్ చేపిస్తున్నారు. మా పిల్లలకే కాదు, ఈ ఇన్స్టిట్యూట్లో అంటే ఈ డ్యాన్స్ అకాడమీలో ఎవరికి birthday జరిగినా కూడా కేక్ కటింగ్స్ చేస్తారంట. సో నాకు అది కూడా బాగా అనిపించింది. ఇట్లా పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కానీ, మోటివేట్ చేయడం కానీ, పిల్లల్ని హ్యాపీనెస్ని ఇట్లా పిల్లల్ని హ్యాపీగా పెట్టడం కానీ, ఇలాంటివన్నీ అంటే డ్యాన్స్ అంటే డ్యాన్సే కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఉండడం వల్ల పిల్లలు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా ఇలాంటి వాటిపైన. సో అది మంచిగా అనిపించింది. అండ్ ఇంకైతే కేక్ కటింగ్ అయితే రెడీ చేసేసారు. మీరు మీకు అక్కడ కనిపిస్తున్నారు కదండి బ్లాక్ షర్ట్లో సార్ అనమాట, అంటే మాస్టరు. సో ఇంక ఇక్కడ ఉన్నదంతా స్టూడెంట్స్ అనమాట. ఇంకా చాలామంది వస్తారు, బట్ ఇక్కడ అనుకోకుండా జరిగింది కాబట్టి కొంతమందే వచ్చారు.
సరే రండి, అడగండి మేడం, మీరు వెళ్ళండి, నేను తీస్తాను. నన్ను ఇది తీసుకో. ఆ, హ్యాపీ birthday అన్న. నేను నేను పెడతా, నేను పెడతా ఉన్నా. ఉన్నా, నేను నేను తెప్పించేస్తాను, నేను తెప్పించేస్తాను. ఉన్నాను మరి.
సో చూసారు కదండి, ఈ విధంగా అయితే ఈ సంవత్సరం మా అమ్మాయి birthday సెలబ్రేషన్స్ అనేది డ్యాన్స్ స్టూడియోలో జరిగిందనమాట. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం మా పిల్లల birthday అంటే అనాథాశ్రమంకి అట్లా వెళ్ళే వాళ్ళం. మాకు దగ్గరలో ఒకటి ఉన్నింది. సో అక్కడ కూడా చిన్నపిల్లలు ఉంటారనమాట. అక్కడికైతే వెళ్ళి బర్త్డేస్కి అక్కడే కేక్ కట్ చేసి ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా ఇచ్చేసి వచ్చేవాళ్ళము. బట్ వాళ్ళు ఇప్పుడు అక్కడ నుండి షిఫ్ట్ అయిపోయారు. సో ఇప్పుడు ఎక్కడున్నారో నాకు తెలియదు అనమాట. అందుకని చెప్పి ఇంకా ఉండిపోయాము. బట్ బయట కూడా వర్షాలు కదండి, బయట ఎక్కడ వెళ్ళలేని పరిస్థితి. అండ్ ఇంకా ఇంకా సార్ వాళ్ళు కూడా అనుకోకుండా కేక్ కటింగ్ అవి జరు జరుపుతున్నాం మేడం రండి అని చెప్పారు కాబట్టి ఇంకా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి కూడా ఒక నిమిషం తీరిక లేదనమాట నాకు, అంత బిజీగా ఉన్నాను. సో ఇంకైతే అక్కడ మీరు చూసారు కదా you can dance academy అని చెప్పి, సో ఇదే అనమాట ఇన్స్టిట్యూట్ అయితే. అండ్ ఇంకా సార్ అయితే సురేష్ గారండి. సో సురేష్ మాస్టర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ గోడ పైన అయితే ఉంది చూడండి. మీలో ఎవరైనా పలమనేరు దగ్గరలో ఉండి ఈ మీ పిల్లలకి ఇలాంటి డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా జాయిన్ చేయించండి. అండ్ మన పిల్లలకైతే ఎటువంటి భయం ఉండదన్నమాట, ఇక్కడ సేఫ్టీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఓకేనా. నెక్స్ట్ అయితే నేనైతే బిర్యానీ చేసి తీసుకెళ్ళాను కదా, ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంతమంది పిల్లలు వస్తారని చెప్పి. నేను ఒక ఐదు మందో పది మందో ఉంటారనేసి అనుకున్నాను. సార్ని కూడా కనుక్కున్నాను, అంతమంది రారని చెప్పారు. బట్ అనుకోకుండా ఒక పదహైదు మంది పైన అయిపోయారండి. సరే ఇంకా ఏం చేయాలి, నేను తీసుకెళ్ళిందే కొద్దిగానే. నాకు కూడా చాలా బాధ అనిపించింది, అరే పెట్టేదేదో కడుపు నిండా ఫుడ్ పెట్టింటే బాగుండు కదా అని చెప్పేసి. బట్ మాస్టర్ అయితే ఇంకా చిన్నపిల్లలే కదా మేడం, ఎక్కువ తినర్లేండి, కొద్ది కొద్దిమే పెట్టండి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా పేపర్ ప్లేట్స్ అయితే చిన్న చిన్నవి తీసుకెళ్ళున్నాను. ఏదో ప్రసాదం పెడతారు కదా గుళ్ళు, అలా కొంచెం కొంచెం పెట్టాల్సి వచ్చింది. నేను ఎప్పుడు ఎవరికి ఫుడ్ పెట్టినా ఇలా తక్కువగా పెట్టడము, సగం కడుపుకు పెట్టడం నేను చేయనండి. వాళ్ళు కడుపు నిండా తృప్తిగా తినేంత ఫుడ్ పెడతాను. నాకైతే ఆ రోజు నైట్ అంతా కూడా సరిగా ఆలోచన అనమాట, నిద్రే పట్టలేదు. అరే కడుపు నిండా పెట్టింటే బాగుండేది అనిపించింది. బట్ ఓకే, పిల్లలంతా హ్యాపీగా తిన్నారు. అండ్ మాస్టర్ కూడా పెట్టేసి ఆ తర్వాత అయితే మేము ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి పిల్లలంతా ఎంత చక్కగా తింటూ ఉన్నారు హ్యాపీగా.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇంటికైతే వచ్చేసాం డాన్స్ స్టూడియో నుంచి.
మా ఇప్పుడు ఆ పేపర్లు కానీ ఇట్లాంటివి అనుకో అంతా తోయాలి మా మళ్ళా.
అండ్ అట్లా బ్లాస్ట్ చేయకుండా ఉండిపోయేదా?
నా నేను తోయను మా, నాకేం చెప్పొద్దు.
సో ఇంకైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా కేక్ కటింగ్ అనమాట ఇంట్లో. స్టూడియోలో అంటే డాన్స్ క్లాస్లో అయిపోయింది, అండ్ ఇంట్లో కేక్ కటింగ్ అనమాట. ఇది నేను సర్ప్రైజ్గా తెచ్చిన కేక్. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ చూసేద్దాం. సో ఇంకా స్టూడియో నుండి వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇక్కడ మా అమ్మాయి చూడండి, కూల్ కేక్ అంటే చాలా చాలా ఇష్టం మా పిల్లలు ఇద్దరికీ కూడాను. అందులోనూ మంచి ఫ్లేవర్ అనమాట, ఇది చాక్లెట్ ఫ్లేవర్ ఏదో తెప్పించాము. సో చాలా చాలా బాగుంది. అండ్ సరే అని చెప్పేసి ఇంకా ఊరికే అంటే సెలబ్రేషన్స్ ఆల్రెడీ అయిపోయాయి డాన్స్ క్లాస్లో, బట్ మేము నా సాటిస్ఫాక్షన్ కోసం నేను సర్ప్రైజ్గా తెచ్చిన కేక్ని ఇంక స్కూల్ నుండి రాగానే కనిపెట్టేసింది అనమాట. సరే అని చెప్పేసి ఇంకైతే జస్ట్ చాక్లెట్స్ ఉంటే వాటిని అట్లా డెకరేట్ చేసేసి ఒక రెండు ఫ్లవర్స్ అట్లా చల్లేసి ఇక్కడైతే కేక్ కటింగ్కి స్టార్ట్ చేసాము. ఇక్కడ అట్టర్ ఫ్లాప్ అయింది అయితే బ్లాస్టర్ అనమాట. నాకైతే దీని గురించి అస్సలు తెలియదండి, ఏదో వాళ్ళు ఇచ్చారు తీసుకున్నాము. దాన్ని బ్లాస్ట్ చేద్దామంటే అస్సలు ఎంతసేపు ట్రై చేసినా కాలేదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నవ్వి నవ్వి చచ్చిపోయాను నేనైతే, కడుపు నొప్పి వచ్చేసింది నాకు. ఎంతసేపు ట్రై చేసినా బ్లాస్ట్ అవ్వలేదన్నమాట. సరే మా ఆయన కూడా ట్రై చేశారు, ఆయన వల్ల కూడా కాలేదు. నెక్స్ట్ ఇయర్ birthday కి బ్లాస్ట్ చేద్దాంలే అని చెప్పేసి అక్కడ పక్కన పడేసేసి ఇంకా కేక్ అయితే తినిపిద్దామని వచ్చేసాము. ఎంత పడి పడి నవ్వామండి ఆ రోజైతే మేము, భయంకరంగా నవ్వొచ్చేసింది. అసలు ఎట్లా బ్లాస్ట్ చేయాలో కూడా తెలియలేదన్నమాట, ఎందుకంటే మేము ఎప్పుడు దాన్ని యూజ్ చేయలేదు. మా పిల్లలు కూడా అంటూ ఉన్నారనమాట, అమ్మ అది అట్లనే పెట్టేద్దాం, నీకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో వచ్చిన తర్వాత మనము టీవీలో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ పెట్టుకొని బ్లాస్ట్ చేద్దామని చెప్పి అన్నారు. సో అలాంటి రోజు తొందరగా రావాలని కోరుకుంటూ ఉన్నాను. అలాంటి బ్లాస్ట్ చేయడం ఆ లోపల నేర్చుకుంటానండి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ తొందరగా రీచ్ అయిన తర్వాత బ్లాస్ట్ అయితే చేద్దాము, అప్పుడైనా వస్తుందా రాదో చూద్దాం. సో మీరు కూడా తొందరగా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయిపోవాలని అయితే కోరుకోండి. సో మీ సపోర్ట్ ఉంటే నేను తొందరగా సక్సెస్ అయిపోతాను. అండ్ ఇంకా డిన్నర్ తింటూ అయితే అమ్మకు కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నానండి, ఎందుకంటే పొద్దున్నుంచి కూడా మా అమ్మతో మాట్లాడలేదు, బిజీగా ఉండి. మార్నింగ్ సిక్స్ థర్టీకి ఏమో ఫోన్ చేసి విష్ చేసేసి పాపకి ఇంకా పెట్టేసింది. నేను బిజీగా ఉండిపోయి ఇంకా చేయలేదు. సరే ఇంక ఇప్పుడు కొంచెం తీరుబాటుగా కూర్చొని తింటూ అమ్మతో మాట్లాడుతూ ఉన్నాము. సో ఇలాగైతే మా అమ్మాయికి సర్ప్రైజుల మీద సర్ప్రైజులతో ఇంకా ఫుల్ కేక్ కటింగ్లతో birthday సెలబ్రేషన్స్ అనేది ఇలా జరిగిందనమాట. సో స్కూల్లో కేక్ కట్ చేశారు, ఇంకా డ్యాన్స్ క్లాస్లో, ఇంట్లో ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట మా అమ్మాయి అయితే. మేము కూడా హ్యాపీ, అండ్ మీరు కూడా ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి కోరుకుంటూ thank you so much friends, bye, take.